Welcome to Bhagyalakshmi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ పాక్. ముందుగా శనగపిండిని తీసుకొని ఒక కప్పు జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత అదే కప్పులో నుంచి 2 కప్పుల పంచదార తీసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మంచిగా పాకం వచ్చేలాగా అదే కప్పుతో 2 కప్పులు ఆయిల్ తీసుకొని వేరే గిన్నెలో వేసుకొని పక్కన లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకుంటూ ఉండాలి. అలాగే పాకాన్ని తిప్పుతూ ఉండాలి. పాకం చెక్ చేసుకోవాలి. లైట్ తీగ పాకం వచ్చే వరకు తిప్పుకుంటూ ఉండాలి. అలాగే వేరొక గిన్నె తీసుకొని మనం డీమోల్డ్ చేసుకోవడానికి దాంట్లో గీ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు పాకం వచ్చేసింది. దాంట్లో మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని తీసుకొని వేసుకోవాలి. శనగపిండి ఉండలు కట్టకుండా మంచిగా విస్కర్తో తిప్పుతూ ఉండాలి. మంచిగా ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా తిప్పుతూ ఉండాలి మంచిగా. ఇలా తిప్పుతూ ఉన్నాక మంచిగా శనగపిండి ఉడకాలి. కొంచెం ఉడికిన తర్వాత పక్కన మనం పెట్టుకున్న ఆయిల్ని ఒక్కొక్క గరిటె తీసుకుంటూ వేసుకోవాలి. మనం తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది, మాడిపోతుంది. తిప్పుతూ ఇలా మంచిగా తిప్పుతూ ఉండాలి. చూడండి, స్ట్రక్చర్ అనేది చాలా బాగా వచ్చింది. అది ఇలా తిప్పుతూ ఉండాలండి, బాగుంటుంది. ఇంకో గరిటె వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. అడుగు అంటకుండా మాడకుండా చూసుకుంటూ తిప్పుతూనే ఉండాలండి. ఇలా వచ్చిన తర్వాత మంచిగా గిన్నెలో పోసుకోవాలి. దీన్ని అస్సలు ఇలా లోతు ఎక్కువ ఉన్న గిన్నె తీసుకోవాలండి, ఎందుకంటే మైసూర్ పాక్ అనేది లోపల రెడ్గా రావాలి, పైన వైట్గా రావాలి. అందుకోసమే నేను ఇలాంటి లోతు గిన్నెని తీసుకున్నాను. దీన్ని ఇలా వేసుకొని మంచిగా పక్కన చల్లారిందా పెట్టుకోవాలండి.
అన్నీ.
అంటే అడుక్కుంటున్నాం ఆయన్ని.
ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉంది మైసూర్ పాకు. ఇలా వచ్చిందంటే మీకు పర్ఫెక్ట్గా మైసూర్ పాకు వచ్చినట్టేనండి. సాఫ్ట్గా ఇలా అంటేనే మంచిగా పీసెస్ చూడండి ఎలా వచ్చినాయో, ఎంత బాగా వచ్చిందో. ఇలా రావాలండి మైసూర్ పాకు. మీకు కూడా అర్థమై ఉంటుంది మైసూర్ పాక్ చాలా బాగా వచ్చిందని. టేస్ట్ సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support.